విద్యార్థులు ఉద్యోగాలు ఆర్జించే స్థాయి నుంచి 10 మందికి ఉపాధి చూపే పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని సీఎం విద్యా సంస్థల chairman Chamakura Gopala Reddy, director major VA Narayana అన్నారు. గుండ్లపోచంపల్లి డివిజన్ కండ్లకోయలోని సీఎంఆర్ సెట్లో 36 గంటల హ్యాక్ ఫెస్ట్ ను శుక్రవారం ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిన సందర్భంగా వారు మాట్లాడుతూ, విద్యార్థుల సృజనాత్మకత ఆలోచనలతో స్టార్టప్లను స్థాపించి కంపెనీలు నెలకొల్పే స్థాయికి ఎదగాలన్నారు. ఇందుకోసం హ్యాకథాన్ లాంటి కార్యక్రమాలు మంచి వేదికలుగా ఉపయోగపడతాయన్నారు. విద్యార్థుల సృజనాత్మకత ఆలోచనలతో నూతన ఆవిష్కరణలకు నాంది పలికేందుకు హ్యాకథాన్లు నిర్వహిస్తున్నామని తెలిపారు. కళాశాలలో ఇది మూడో ఎడిషన్ అని చెప్పారు. 4 నెలల కిందట హ్యాక్ ఫెస్ట్ రిజిస్ట్రేషన్లు ఆహ్వానిస్తే దేశంలోని 20 రాష్ట్రాల నుంచి 1890 టీంలు, 3000 మంది విద్యార్థులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారని తెలిపారు. అందులో ఉత్తమంగా ఉన్న 188 టీంలు, 900 మంది విద్యార్థులను ఎంపిక చేశామన్నారు. వారికి ప్రభుత్వం, పరిశ్రమల నుంచి ప్రస్తుత సమాజానికి అవసరమైన agritech, AI, logistic, IoT, robotics and drone, health care, smart cities, cyber security, పునరుత్పాదక ఇంధన వనరులు తదితర విభాగాల్లో సమస్యలను ఇచ్చామని తెలిపారు.
సార్, ఇక్కడ తీద్దామా?
తర్వాత అది నంబర్స్లో కన్వర్ట్ చేస్తారు. దాన్ని ఎంఎఫ్సిసి అంటారు.
అందరికీ నమస్కారం. నేను Major Doctor VA Narayana, Director, CMR College of Engineering and Technology. ఈ రోజు, రేపు అనగా 9th January and 10th January 36 hours hackathon conduct చేయడం జరుగుతుంది మా కాలేజీలో. ఈ CMR hack fest 3.0 అని ఇది థర్డ్ ఎడిషను. గత రెండేళ్ళు సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయడం జరిగింది. ఇది మూడో ఎడిషను, థర్డ్ ఇయర్ కండక్ట్ చేస్తున్నాము. CMR College of Engineering and టెక్నాలజీలో ఈ హ్యాక్ ఫెస్ట్ 3.0 అన్నది 2 డేస్ జరుగుతుంది. దీని కొరకు టోటల్ మేము 4 నెలల క్రితం రిజిస్ట్రేషన్స్ కాల్ చేస్తే టోటల్ రిజిస్ట్రేషన్స్ మాకు 1890 టీంలు వచ్చినాయి. అంటే 9000 మంది విద్యార్థులు రిజిస్టర్ చేసుకున్నారు. దాంట్లో మేము ఫైనల్గా షార్ట్ లిస్ట్ చేసి 188 టీములు, అంటే 900 మంది విద్యార్థులని ఆయా స్టేట్స్ నుంచి, 20 రాష్ట్రాల నుంచి రావడం జరిగింది ఇక్కడికి. సో వాళ్ళు ఆల్రెడీ నిన్న నుంచి వస్తున్నారు. ఇవాళ పొద్దున్న ఉదయం 9 గంటలకు స్టార్ట్ చేసినాము. రేపు సాయంత్రం 6 గంటల వరకు ఈ ప్రోగ్రాం ఉంటుంది. ఈ ప్రోగ్రాంలో విన్ అయిన వాళ్ళకి 1 lakh cash prize, రన్నర్స్ అప్కి 50,000, నెక్స్ట్ థర్డ్ రన్నర్ అప్కి 30,000, దాని తర్వాత 5,000 చొప్పున ఓ నలుగురికి, నాలుగు టీంలకి ఈ క్యాష్ ప్రైజ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ కూడా యాక్చువల్ ప్రజెంట్గా ఉన్న ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ మేము తీసుకోవడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు అగ్రికల్చర్, అగ్రిటెక్ కానివ్వండి, ఏఐ రిలేటెడ్ ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ కానివ్వండి, లాజిస్టిక్స్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా తీసుకొని అలాగా 11 ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ తీసుకున్నాము. ఈ ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ అన్నీ కూడా మేము ఇండస్ట్రీ నుంచి అడిగి తీసుకున్నాము. ఇండస్ట్రీ నుంచి, గవర్నమెంట్ నుంచి అడిగి తీసుకున్న అది మేము విద్యార్థులకు ఇవ్వడం జరిగింది టీమ్స్కి. ఈ టీమ్స్ ఆ ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ తీసుకొని దానికి తగ్గట్టుగా ఐడియాస్ ఇవ్వడం జరిగింది. ఈ ఐడియాస్ని తీసుకొని వాళ్ళు ఇప్పుడు సొల్యూషన్ ఇవ్వడం జరుగుతుంది ఈ 36 అవర్స్ హ్యాకథాన్లో. సో దీని నుంచి ఒక సొల్యూషన్ వస్తే దాన్ని ఫర్దర్ మేము ఈ ఫండింగ్ కూడా ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. ఆ పర్టికులర్ ఐడియా బాగుంటే ఫర్దర్ స్టార్టప్ రూపంలో, ప్రోడక్ట్ రూపంలో రావాలన్నది మా కోరిక. ఇప్పుడు ఉన్న దీని ప్రకారంగా మనకి స్టార్టప్ ఇండియా కానివ్వండి, మనకి మేక్ ఇన్ ఇండియా పాలసీస్ కానివ్వండి, ఈ స్టార్టప్ ఎకో సిస్టమ్ కూడా మన గవర్నమెంట్ చాలా ఉధృతంగా ముందుకు తీసుకెళ్తుంది. సో దీని నిమిత్తమై సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానివ్వండి, మంచి ఫండింగ్ కూడా ఇస్తున్నది. ఎంఎస్ఎంఈ రూపంలో కానివ్వండి, అదర్వైజ్ స్టార్టప్స్ కానివ్వండి, చాలా మంచి ఫండింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో స్టూడెంట్స్కి కూడా ఒక మంచి అవకాశము, హ్యాకథాన్స్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళ ఐడియాస్ మంచిగా ఇంప్లిమెంట్ చేసి ఒక ప్రోటోటైప్ మోడల్ రిప్రజెంట్ చేయగలిగితే దానికి గవర్నమెంట్ కూడా ఫండింగ్ చేసి దాన్ని ముందుకు తీసుకెళ్లే అవకాశాలు చాలా మంచిగా ఉన్నాయి. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని పిల్లలు కూడా ఫ్యూచర్లో ఒక జాబ్ సీకర్స్ కింద కాకుండా ఒక జాబ్ గివర్స్ కింద వెళ్ళాలి అంటే వాళ్ళు కూడా మంచిగా ఒక స్టార్టప్ కంపెనీ స్టార్ట్ చేయాలి, ఒక ఎంటర్ప్రినర్స్ అవ్వాలి. అదే మన దేశంలో ముందుకు వెళ్ళవలసిన ఇది.